పాఠేసమర్థస్సంపూర్ణే తదర్ధం పాఠ మాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. గీతను మొత్తము చదువలేనివారు అందలి సగము భాగమైనను పఠించవలెను. దానిచే వారికి గోదానము వలన కలుగు పుణ్యము లభించును. ఇవ్విషయమున సందేహము లేదు. త్రిభాగం పఠమానస్తు గంగాస్నానఫలం లభేత్, షడంశం జపమానస్తు సోమయాగఫలం లభేత్. గీత యొక్క మూడవ భాగము 1/3 6 అధ్యాయములు పారాయణ మొనర్చువారికి గంగాస్నానము వలన కలుగు ఫలము చేకూరును. ఆరవ భాగము 1/6 మూడధ్యాయములు పఠించువారికి సోమయాగ ఫలము లభించును. ఏకాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణోభూత్వా వసేచ్చిరం. ఎవడు గీతయందలి ఒక్క అధ్యాయమును భక్తితో గూడి నిత్యము పఠించుచుండునో అతడు రుద్రలోకమును పొంది అచ్చట రుద్రగణములలో నొకడై చిరకాలము వసించును. అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః సయాతి నరతాం యావ మనుకాలం వసుంధరే. ఓ భూదేవి, ఎవడు ఒక అధ్యాయమందలి నాల్గవ భాగమును నిత్యము పారాయణము చేయునో అతడు ఒక మన్వంతర కాలము ఉత్కృష్టమగు మానవ జన్మను బొందును. గీతాయాః శ్లోక దశకం సప్త పంచ చతుష్టయం ద్వౌత్రినేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః. చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. గీతయందలి 10 శ్లోకములు కాని లేక 7 కాని 5 కాని 4 కాని 3 కాని 2 కాని 1 కాని లేక కనీసము అర్ధ శ్లోకమును గాని ఎవడు పఠించునో అతడు చంద్రలోకమును బొంది అచట 10,000 సంవత్సరములు సుఖముగనుండును. ఇందు సంశయము లేదు. మరియు గీతను పఠించుచు ఎవడు మరణించునో అతడు ఉత్తమముగు మానవజన్మమును బడయగల్గును. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. అట్లాతడు మానవుడై జన్మించి గీతాభ్యాసమును మరల మరల గావించుచు ఉత్తమమగు మోక్షము పొందును. గీతా గీతా అని ఉచ్చరించుచు ప్రాణములను విడుచువాడు సద్గతిని బడయును. గీతార్థ శ్రవణాసక్తో మహాపాపైతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. మహాపాపాత్ముడైనను గీతార్థమును వినుటయందాసక్తి కలవాడైనచో వైకుంఠమును బొంది అచట విష్ణువుతో సహా ఆనందమనుభవించుచుండును.
గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే పరమం పదం. ఎవడు గీతార్థమును చింతన చేయుచుండునో అతడు అనేక కర్మలనాచరించినను జీవన్ముక్తుడేని చెప్పబడును. మరియు దేహపతనాంతరమతడు పరమాత్మ పదమును విదేహ కేవల్యమును బొందెను. గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః నిర్ధూతకల్మషాలోకే గీతాయతాః పరమం పదం. ఈ ప్రపంచమున గీతను ఆశ్రయించి జనకాదులగు రాజులనేకులు పాపరహితులై పరమాత్మ పదమును బొందగలిగిరి.